అందరికీ నమస్తే, this is Sai Kumar. Welcome back to Sri Sai tutorial. ఈరోజు న్యూస్ పేపర్లలో వచ్చినటువంటి విద్యా ఉద్యోగానికి సంబంధించి చాలా అంశాలు అయితే ఉన్నాయి. వాటన్నింటికి సంబంధించిన పూర్తి వివరాలతో పాటు డిఎస్సి 2025కు కరెంట్ అఫైర్స్ అనేటువంటి అంశాన్ని ఏ రకంగా ప్రిపేర్ అవ్వాలి అనేటువంటి అంశాన్ని చాలామంది అభ్యర్థులు అయితే అడుగుతున్నారు. దానికి సంబంధించినటువంటి క్లారిటీ కూడా ఈరోజు ఈ వీడియో ద్వారా మీకు అందించేటువంటి ప్రయత్నం అయితే చేస్తాను. చాలామంది చూస్తున్నారు కానీ లైక్ మాత్రం చేయట్లేదండి. పొద్దుగానే లేచి ఒక 5 నుంచి 6 న్యూస్ పేపర్లు చదివితేనే ఈ సమాచారం అంతా మీ ముందరికి వస్తుంది. కాబట్టి ఆ అంశాన్ని గుర్తించి మీకు ఉపయోగపడ్డది అనిపిస్తేనే లైక్ చేసి మీ యొక్క ఫ్రెండ్స్కి కూడా షేర్ చేసే ప్రయత్నం అయితే చేయండి. ఇంకా చాలామంది సబ్స్క్రైబ్ చేసుకోకుండా చూస్తున్నారు. ఈ వీడియో క్రింద ఉన్నటువంటి సబ్స్క్రైబ్ బటన్ని క్లిక్ చేసుకొని పక్కనటువంటి ఆల్ నోటిఫికేషన్ బెల్ ఐకాన్ని క్లిక్ చేస్తే నేను చేసేటువంటి ప్రతి వీడియో కూడా మీకు నోటిఫికేషన్ రూపంలోకి వచ్చేస్తే. లేట్ చేయకుండా మన యొక్క మొదటి అంశంలోకి వెళ్ళే ముందు డిఎస్సి 2025కు ఉపయోగపడేటువంటి చాలా ముఖ్యమైనటువంటి కరెంట్ అఫైర్స్ అనేటువంటి రెగ్యులర్గా మన గ్రూప్స్లో మీకు షేర్ చేయడం అయితే జరుగుతున్నది. ఇంకా ఎవరైనా మన గ్రూప్స్లో జాయిన్ అవ్వని వాళ్ళు ఉంటే కనుక వీడియో యొక్క కామెంట్ సెక్షన్లో అదేవిధంగా డిస్క్రిప్షన్లో మొదటి మెసేజ్ కానీ పిన్ చేసి పెడతాను. ఖచ్చితంగా మీరు దానిపైన అందులో ఉన్నటువంటి రీడ్ మోర్ అనేటువంటి దాన్ని క్లిక్ చేసి బ్లూ కలర్ లింక్ పైన మీరు క్లిక్ చేసి అనుకోండి, డైరెక్ట్గా మీరు మన గ్రూప్స్లో జాయిన్ అవ్వచ్చు. ఏ గ్రూప్స్లో ఉన్నా కూడా అన్నింట్లో ఒకే రకమైనటువంటి సర్వీస్ అనేటువంటిది ఉంటుంది. మీరు కంగారు పడాల్సినటువంటి అవసరం అనేటువంటిది అయితే లేదు. ఇక లేట్ చేయకుండా మన యొక్క మొదటి అంశాన్ని చూసుకుంటే మార్చి 1 నుంచి 5 వరకు అసెంబ్లీ సమావేశాలు అనేటువంటివి అయితే జరగనున్నాయి. ఇక్కడ బీసీ రిజర్వేషన్లు ఎస్సీకి సంబంధించి అంటే ప్రత్యేకంగా మళ్ళీ సపరేట్గా ఇవి మార్చిలో బడ్జెట్కి సంబంధించిన సమావేశాలు ఉంటాయి. అవి కాకుండా ప్రత్యేకంగా ఈ రకమైనటువంటి అసెంబ్లీ సమావేశాలు అనేటువంటివి 1 నుంచి 5 వరకు మళ్ళీ నిర్వహిస్తున్నారు అనేటువంటి అంశాన్ని అయితే ఇక్కడ చూస్తున్నాం. ఇక్కడ బీసీ రిజర్వేషన్లతో పాటు ఎస్సీ వర్గీకరణ పైన ప్రభుత్వం అయితే నిర్ణయం తీసుకోనుంది అనేటువంటి అంశం. మార్చి 1 నుంచి 5 వరకు అసెంబ్లీ ప్రత్యేక సమావేశాలు నిర్వహించేందుకు సర్కారు సిద్ధమైంది. బీసీ రిజర్వేషన్లు ఎస్సీ వర్గీకరణ పైన చట్టబద్ధత కల్పిస్తామని ఇటీవల సీఎం రేవంత్ రెడ్డి స్పష్టం చేయగా, అందుకోసం ఈ ప్రత్యేక అసెంబ్లీ సమావేశాల్లో 3 వేర్వేరు బిల్లులు ప్రవేశపెట్టేందుకైతే కసరత్తు ప్రారంభించారు. ఎస్సీ వర్గీకరణ పైన షమీం అఖ్తర్ ఏకసభ్య కమిషన్ ఇచ్చేటువంటి నివేదిక ఆధారంగా సర్కారు బిల్లును ప్రవేశపెట్టనుంది. అసెంబ్లీలో చర్చ ఆమోదం తర్వాత ఎస్సీ వర్గీకరణ చట్టరూపం దాల్చనుంది. బీసీలకు సంబంధించినటువంటి స్థానిక సంస్థల్లో ఇక్కడ 42% చాలామంది ఉద్యోగాలకు సంబంధించి కూడా ఇస్తారా అని అయితే అడుగుతున్నారు. ఇక్కడ క్లియర్గా మెన్షన్ చేశారు చూడండి. గతంలో నుంచి కూడా అంటున్నారు సీఎం రేవంత్ రెడ్డి గారు 42% రిజర్వేషన్లతో పాటు విద్యా ఉద్యోగాల్లోనూ 42% రిజర్వేషన్లు కల్పించేందుకు గాను అసెంబ్లీలో వేరువేరుగా 2 బిల్లులు ప్రవేశపెట్టనున్నారు అనేటువంటి అంశాన్ని అయితే మనం ఇక్కడ క్లియర్గా చూడొచ్చు. మొత్తంగా 3 బిల్లులను అసెంబ్లీలో సర్కారు ప్రతిపాదించనుంది అనేటువంటి అంశాన్ని అయితే ఇక్కడ చూడవచ్చు. అంటే ఈ 42% బీసీకి సంబంధించిన రిజర్వేషన్లలో భాగంగా స్థానిక సంస్థలకు సంబంధించి ఒక రకంగా, అదేవిధంగా నెక్స్ట్ విద్యా ఉద్యోగానికి సంబంధించి మరొక రకంగా ఈ బిల్లు, దాని తర్వాత ఎస్సీ వర్గీకరణకు సంబంధించిన బిల్లు, ఈ 3 బిల్లులు అనేటువంటివి అయితే ప్రవేశపెట్టనున్నారు అనేటువంటి అంశాన్ని అయితే ఇక్కడ చూడొచ్చు. అదేవిధంగా జాబ్ క్యాలెండర్కి సంబంధించినటువంటి అమలు అనేటువంటిది కూడా ఎప్పటి నుంచి అవుతుంది అనేటువంటి అంశం పైన కూడా ఇదే అసెంబ్లీ సెషన్లో క్లారిటీ ఇస్తే బాగుంటుంది. ఎందుకంటే ఎలక్షన్ కోడ్ ఉన్నప్పటికీ కూడా 3 వరకు ఎలక్షన్ అనేటువంటిది అయిపోతుంది, 8th వరకు మనకు ఆ ఎన్నికల నియమావళి అనేటువంటిది ఉంటుంది కాబట్టి అందులో పెద్ద ప్రభావం ఏమి ఉండదు ఎలక్షన్స్ అయిపోయిన తర్వాత. కాబట్టి ఖచ్చితంగా వాళ్ళ పర్మిషన్ తీసుకొనైనా ఉద్యోగాలకు సంబంధించినటువంటి క్యాలెండర్ పైన మాట్లాడాల్సినటువంటి అవసరం అనేటువంటిది కూడా ఉన్నది. కాబట్టి నిరుద్యోగ అభ్యర్థులు కొంత ధైర్యం కోల్పోయినట్టయితే మనకు కనిపిస్తున్నది. కాబట్టి ఖచ్చితంగా మళ్ళీ ఆ ధైర్యాన్ని నింపేటువంటి ప్రయత్నం అయితే ప్రభుత్వం అనేటువంటిది చేయాల్సినటువంటి అవసరం అనేటువంటిది అయితే ఉంటుంది. ఇక నెక్స్ట్ వచ్చే నెల 3 తర్వాత గ్రూప్ 1కు సంబంధించిన మెరిట్ లిస్టు, కేటగిరీల వారీగా మార్కులు, కసరత్తు పూర్తి చేసినటువంటి సర్వీస్ కమిషన్, రీకౌంటింగ్ కోసం 15 రోజులు గడువు, ఆ ప్రక్రియ పూర్తయ్యాకే సర్టిఫికెట్ వెరిఫికేషన్, వరుసగా గ్రూప్ 2, 3 ఫలితాలు, సెలక్షన్ ప్రాసెస్ అనేటువంటిది ప్రారంభము అవుతుంది అనేటువంటి అంశాన్ని అయితే మనం ఇక్కడ క్లియర్గా చూస్తున్నాం. గత కొన్ని రోజుల నుంచి అయితే రావడం జరిగింది. వచ్చే నెల 3 తర్వాత మళ్ళీ ఈ రోజు కూడా దీనికి సంబంధించిన అంశం అయితే రావడం జరిగింది. అయితే కొన్ని 1:2 లేదా 1:1.5 పద్ధతిలో సర్టిఫికేట్ వెరిఫికేషన్ చేద్దామనేటువంటి ఆలోచన కూడా చేస్తున్నది అనేటువంటి అంశాన్ని అయితే మనం ఇక్కడ చూడొచ్చు. జూన్లో ఫైనల్ రిజల్ట్ అనేటువంటిది అయితే ఇచ్చేస్తుందట. క్లియర్గా మీరు చదువుకోవాలంటే స్క్రీన్ షాట్ తీసుకొని చదువుకునేటువంటి ప్రయత్నం అయితే చేయండి. సర్టిఫికేట్ వెరిఫికేషన్ పూర్తి చేసిన తర్వాత వీలైనంత తొందరగా తుది ఫలితాలు ప్రకటించాలని సర్వీస్ కమిషన్ అయితే వర్గాలు అయితే భావిస్తున్నాయి. అభ్యర్థులు సమర్పించినటువంటి సర్టిఫికెట్స్ను పూర్తి స్థాయిలో వెరిఫికేషన్ చేయడానికి ఎక్కువ సమయం పట్టే ఛాన్స్ ఉంది. సర్టిఫికేట్ వెరిఫికేషన్కు పిలిచినటువంటి అభ్యర్థుల అందరి డిగ్రీ మెమోలు, క్యాస్ట్ సర్టిఫికేట్ క్షుణ్ణంగా పరిశీలించిన తర్వాతనే తుది ఫలితాలు అయితే ఉన్నారు. ఈ ప్రక్రియ మొత్తం పూర్తి చేసి ఫైనల్ రిజల్ట్ను జూన్లో ప్రకటించేటువంటి ఛాన్స్ ఉందని తెలిపింది. ఇక్కడ గ్రూప్ 1 సెలక్షన్ పూర్తయిన తర్వాతనే వరుసగా గ్రూప్ 2, 3 సెలక్షన్ ప్రక్రియను ప్రారంభించనున్నారు అనేటువంటి అంశానికి సంబంధించిన ఇన్ఫర్మేషన్ అయితే ఇక్కడ క్లియర్గా చూడొచ్చు. అంటే గ్రూప్ 1కు సంబంధించి అంటే టీజీపీఎస్సీ కూడా ఆ ప్రక్రియనంతా కూడా వేగవంతం చేయడం అయితే జరిగింది. ఇదంతా పూర్తయిన తర్వాత ఈ పెండింగ్ నోటిఫికేషన్లకు సంబంధించిన ఫలితాలు, రిక్రూట్మెంట్ పూర్తయిన తర్వాత నెక్స్ట్ నోటిఫికేషన్లకు సంబంధించి రీషెడ్యూల్ చేసుకొని పకడ్బందీగా వాటిని ఉద్యోగ నోటిఫికేషన్లకు సంబంధించి ఇవ్వడానికి అయితే రెడీ అయితే ఉంది. ఇక్కడ దీని తర్వాత మనం చూసుకుంటే జూనియర్ అధ్యాపకులకు స్థానాల కేటాయింపు అనేటువంటి అంశం. ఎమ్మెల్సీ ఎన్నికల కోడ్ ముగిశాక 1286 మందికి నియామక పత్రాలు అయితే ఇవ్వనున్నారు. రాష్ట్రంలోని ప్రభుత్వ జూనియర్ కళాశాలల్లో వివిధ సబ్జెక్టుల బోధనకు ఎంపికైనటువంటి 1286 జూనియర్ అధ్యాపకులకు సంబంధించిన పోస్టింగ్ స్థానాలను కేటాయించారు. ఈ నెల 13న ప్రారంభమైనటువంటి పోస్టింగ్లకు సంబంధించిన స్థానాల కేటాయింపు కౌన్సిలింగ్ ప్రక్రియ బుధవారంతో ముగియడం అయితే జరిగింది. మల్టీ జోన్ 1లో 659 మంది, మల్టీ జోన్ 2లో చూసుకుంటే 627 మంది అభ్యర్థులకు కళాశాలను అయితే కేటాయించినట్లు ఇంటర్ విద్యాశాఖ అధికారులు అయితే తెలిపారు. ధ్రువపత్రాల పరిశీలన, స్థానాల కేటాయింపు ప్రక్రియలను పారదర్శకంగా సజావుగా నిర్వహించినటువంటి ఇంటర్ విద్యాశాఖ డైరెక్టర్ కృష్ణ ఆదిత్య, ఆర్జేడి జయప్రద వీళ్ళంతా ఇతర అధికారులకు అభ్యర్థులకు కృతజ్ఞతలు అయితే తెలిపారు అనేటువంటి అంశం. ఇక్కడ దీనికి సంబంధించి దాదాపు 14 సంవత్సరాల తర్వాత జూనియర్ లెక్చరర్లకు సంబంధించినటువంటి నియామకం జరిగినందున త్వరలో అపాయింట్మెంట్ ఆర్డర్లు ఇవ్వాలని వారు కోరారు. ఎమ్మెల్సీ ఎన్నికల కోడ్ ఉన్నందున ఆ తర్వాత నియామక పత్రాలు ఇవ్వచ్చు అనేటువంటి అంశాన్ని అయితే మనం ఇక్కడ క్లియర్గా చూస్తున్నాము అనేటువంటి అంశం. వీలైనంత తొందరగా హాస్టల్ వెల్ఫేర్ ఆఫీసర్కి సంబంధించిన ప్రక్రియ, మిగిలినటువంటి పెండింగ్ ప్రక్రియలన్నీ కూడా క్లియర్ చేయాల్సినటువంటి అవసరం అయితే ఉంటుంది. కొత్త టీచర్లకు శిక్షణ అనేటువంటి అంశం, డిఎస్సి ద్వారా ఎంపికైన కొత్త టీచర్లకు ప్రభుత్వం అయితే శిక్షణ ఇవ్వన్నది. ఇందుకోసం రాష్ట్ర విద్యా పరిశోధన శిక్షణా మండలి SCERT ఆధ్వర్యంలో ప్రతి జిల్లాలో డిస్టిక్ రీసోర్స్ పర్సన్లకు హైదరాబాద్లో శిక్షణ ఇవ్వన్నారు. వాళ్ళు వచ్చి ఇక్కడ మనకు మళ్ళీ ఇక్కడ మండలాల్లోనైతే వాళ్ళకి సంబంధించి వాళ్ళు నేర్చుకున్నటువంటి అంశాలు మళ్ళీ ఇక్కడ కొత్త టీచర్లకైతే శిక్షణ అయితే ఇస్తారు. డిఆర్పి ఎంపిక బాధ్యతలను జిల్లాల డిఓలకు అప్పగించారు. ఈ నెల 21 నుంచి వచ్చే నెల 4 వరకు విభాగాల వారీగా శిక్షణ ఇవ్వన్నారు. ఆ తర్వాత డిఆర్పిలో ఆయా జిల్లాల్లోని టీచర్లకు శిక్షణ <coughs> శిబిరాలు అనేటువంటివి నిర్వహించనున్నారు అనేటువంటి అంశాన్ని అయితే మనం ఇక్కడ క్లియర్గా చూడొచ్చు. ఇక కరెంట్ అఫైర్స్కి సంబంధించినటువంటి అంశాన్ని ఇప్పుడు మనం క్లియర్గా చూసేటువంటి ప్రయత్నం అయితే చేద్దాం. చాలామంది డిఎస్సి ప్రిపరేషన్ని నెగ్లెక్ట్ చేస్తున్నారండి. నోటిఫికేషన్ వచ్చిన తర్వాత మాత్రం సమయం అనేటువంటిది ఉండదు. ఇదే అసలైనటువంటి సమయము. ఖచ్చితంగా ఈ ఎలక్షన్ కోడ్ ముగియగానే దానికి సంబంధించి ఏదైనా అంశం కూడా ప్రకటించేటువంటి అవకాశం కూడా ఉంటుంది కాబట్టి, అంటే ఎప్పుడు ఇస్తాము ఏం సంగతి అనేటువంటి అంశం గురించి కూడా మాట్లాడేటువంటి అవకాశాలు లేకపోవు కాబట్టి మీరు జాగ్రత్తగా ఉండండి. మీ ప్రిపరేషన్ని సీరియస్గా కంటిన్యూ చేసే ప్రయత్నం అయితే చేయండి. చాలామంది ఇప్పుడు 100% వేసుకుంటే కనుక చూసుకుంటే దాదాపుగా 60% కంటే ఎక్కువని నెగ్లెక్ట్ చేసిండ్రండి. నిమ్మలంగా అంటే ఊర్లు తిరగడం కానీ రకరకాల పనులు కొంత నిమగ్నమయ్యారు. కాబట్టి ఎక్కువ ప్రిపరేషన్లో ఉన్నటువంటి వాళ్ళు మాత్రం ఈ 30 నుంచి 40% మాత్రమే చాలామంది ఉన్నారు. ఇంకా తక్కువ అని చెప్పుకోవచ్చు. కాబట్టి ఆ పర్సంటేజ్లో మీరు ఉండాలని నేను ఆశిస్తున్నాను. ఎందుకంటే నోటిఫికేషన్ వచ్చిన తర్వాత టైం ఉండదు, ఆగమాగం ఏం చదువుతామో అర్థం కాదు, టైం ఏమో అయిపోతూ ఉంటుంది, మళ్ళీ రివిజన్ కాదు, మళ్ళీ పోస్ట్పోన్ ఉద్యమాలు స్టార్ట్ అయితే మళ్ళీ కన్ఫ్యూజన్, తలకాయ నొప్పి అంతా ఉంటుంది. కాబట్టి ఇప్పుడు ఉన్నటువంటి సమయాన్ని సద్వినియోగం చేసుకోండి, లేదంటే మాత్రం తర్వాత బాధపడతారు. అంతకంటే ఎక్కువ మనం ఏం చెప్పలేం. రెగ్యులర్గా నేను చెప్తానే ఉన్నాను, ఎవరికి వాళ్ళు మోటివేట్ అయితేనే మనం ఏదైనా సాధించగలమండి. బయట వాళ్ళ నుంచి ఎంతవరకు మనం బాహ్య ప్రేరణ అనేటువంటిది పొందుతాం చెప్పండి. అంతర్గత ప్రేరణ ఉన్నప్పుడే ఏదైనా సాధించడానికి మనకు అవకాశం అనేటువంటిది ఎక్కువగా ఉంటుంది. కాబట్టి దాన్ని పెంచుకునే ప్రయత్నం అయితే చేయండి. నోటిఫికేషన్ రావడం పక్కా అందరికీ తెలిసిందే. కొంచెం అది అటో ఇటో అనేటువంటిది అయితే దానిలో మీరు కన్ఫ్యూజ్ అవుతున్నారు. ఇంకా ప్రభుత్వం నుంచి ఎలాంటి క్లారిటీ ఇవ్వలేదు కాబట్టి మొన్న 25,000 ఉద్యోగాల భర్తీ కూడా ఇది వర్గీకరణ కంప్లీట్ అయిన తర్వాత స్టార్ట్ చేస్తామన్నారు. కాబట్టి మీరు జాగ్రత్తగా ఉండాల్సినటువంటి అవసరం అనేటువంటిది అయితే ఉంటుంది. దాని తర్వాత ఇక్కడ చూసుకుంటే ఇక కరెంట్ అఫైర్స్ విభాగంలో చూసుకుంటే DSC 2025కు సంబంధించి న్యూస్ పేపర్లలో వస్తున్నటువంటి రెగ్యులర్ అంశాలను మీరు ఐడెంటిఫై చేసేటువంటి ప్రయత్నం అయితే చేయండి. దానికి సంబంధించినటువంటి కంప్లీట్ నాలెడ్జ్ అనేటువంటిది మీరు తెలుసుకోవాల్సినటువంటి అవసరం అయితే ఉంటుంది. అంటే 26 సంవత్సరాల తర్వాత బీజేపీ అనేటువంటిది ఢిల్లీలో పాగా వేయడం అయితే జరిగింది. అంటే ఈ ఢిల్లీ ఎలక్షన్స్ అనేటువంటివి వార్తల్లో నిలుస్తున్నటువంటి ప్రత్యేకమైనటువంటి అంశం. ఈ ఢిల్లీ ఎలక్షన్లో కనుక చూసుకుంటే ఓడినటువంటి పార్టీకి ఎన్ని ఖాళీలు, ఎన్ని సీట్లు అనేటువంటివి వచ్చినాయి, గెలిచిన పార్టీకి ఎన్ని సీట్లు అనేటువంటివి వచ్చినాయి, ఇలా ఆ ఢిల్లీ ఎన్నికలు అనేటువంటి ఒక అంశాన్ని మీరు హెడ్డింగ్గా పెట్టుకుంటే దానికి సంబంధించిన పూర్వాపరాలతో పాటు అవి నేర్చుకుంటేనేమో గతంలో చూసుకుంటే అవి జీకే పరంగా మనకు ఉపయోగపడతాయి. ప్రజెంట్ ఇప్పుడు ఢిల్లీకి సంబంధించిన ఎలక్షన్స్ అనేటువంటి ఎప్పుడు జరిగినాయి, ఫలితాలు ఎప్పుడు వచ్చినాయి, దాని తర్వాత గెలిచిన పార్టీకి ఎన్ని సీట్లు వచ్చినాయి, ఓడిన పార్టీకి ఎన్ని సీట్లు వచ్చినాయి, ఈ రకమైనటువంటి అంశాలతో పాటు ప్రజెంట్ ఈరోజు న్యూస్లో ఉన్నటువంటి అంశం దానికి రిలేటెడ్గా ఉన్నటువంటి అంశమే కదా. ఢిల్లీ సీఎంగా రేఖా గుప్తా గారు అయితే మనకు కావడం అయితే జరుగుతున్నది ఈరోజు. ఇక్కడ దీనికి సంబంధించి ఈమె నాలుగో మహిళా ముఖ్యమంత్రి, మొదటి వాళ్ళు ఎవరు, మిగిలినటువంటి నలుగురు ఎవరు, ఈ రకంగా మనం నేర్చుకుంటే అది జీకే పాయింట్ ఆఫ్ వ్యూ అనేటువంటిది అవుతుంది. ప్రజెంట్ ఇక్కడ చూసుకుంటే ఢిల్లీ అనేటువంటిది ఎందుకు అంత ప్రాముఖ్యత సంతరించుకున్నది అంటే ఇది మన దేశ రాజధాని కాబట్టి. దాని తర్వాత ఇక్కడ చూసుకుంటే మనకు ఇది కేంద్రపాలిత ప్రాంతంగా ఉన్నటువంటి మన దేశ రాజధాని కాబట్టి లెఫ్టినెంట్ గవర్నర్ ఉంటాడు, లెఫ్టినెంట్ గవర్నర్ ఎవరు, ఇలా అన్ని అంశాలని మనం నేర్చుకుంటే కనుక కంప్లీట్గా దానిపైన మనకు నాలెడ్జ్ అనేటువంటిది వస్తుంది. ఎక్కువగా అవకాశం ఉన్నటువంటి ఏరియా ఈ రకంగా మనము చూసుకోవాల్సినటువంటి అవసరం అనేటువంటిది అయితే ఉంటుంది. ఇక్కడ చూసుకుంటే ఢిల్లీ సీఎంగా రేఖా గుప్తా అనేటువంటి అంశము, ఇక్కడ దేశ రాజధాని ప్రాంతానికి నాలుగో మహిళా సీఎం, కొత్త ఒరవడిని కొనసాగిస్తున్న భాజపా అంటూ ఎగ్జాంపుల్గా మనం ఒక పేపర్ని చదివేటువంటి సందర్భంలో ఎలాంటి అంశాలను హైలైట్ చేసుకోవాలో చూద్దాం. ఇక్కడ దీనికి సంబంధించినటువంటి కంప్లీట్ ఇన్ఫర్మేషన్కి సంబంధించినటువంటి సమాచారాన్ని అంతా కూడా మీరు క్లియర్గా తెలుసుకోవచ్చు. దాని తర్వాత హైదరాబాద్లో ప్రపంచ సుందరి పోటీలు అనేటువంటివి అయితే జరుగుతున్నాయి. మే 4 నుంచి 31 వరకు 140 దేశాల నుంచి హాజరు కానున్నటువంటి అంశాలు. ఇక దీని గురించి న్యూస్ ఆర్టికల్స్ అనేటువంటి అందులో సెలెక్ట్ అయ్యేటువంటి వాళ్ళ దగ్గర నుంచి మనకు ఇప్పుడు మొదలైతే అనేటువంటి అంశము ఆర్టికల్ అనేటువంటిది వచ్చింది. అందులో ఆ ప్రపంచ సుందరి పోటీలకు సంబంధించి ఎవరు గెలిచారు, దాని తర్వాత రన్నరప్గా ఎవరున్నారు, ఎవరు గెలిచారు, ఇలాంటి అంశాలు వారికి సంబంధించిన దేశము ఎప్పటి నుంచి ఎప్పటి, మన హైదరాబాద్లో జరిగింది, తెలంగాణలో జరిగింది కాబట్టి ఎప్పటి నుంచి ఎప్పటి వరకు జరిగింది, ఎన్ని దేశాలు పాల్గొన్నాయి అనేటువంటి అంశాలపైన కూడా ప్రశ్నలు రావచ్చు. ఈ రకంగా మీరు రోజు న్యూస్ పేపర్ చదువుతూ ఇలా రెగ్యులర్గా వస్తున్నటువంటి అంశాలను, ప్రత్యేకమైనటువంటి అంశాలను మనము నోట్ చేసుకుంటే ఈ రకంగా మీరు చాలామంది ఏ న్యూస్ పేపర్ చదవాలి అన్నారు. ఇక్కడ ఈనాడులో కనుక చూసుకుంటే దాదాపుగా నేషనల్, ఇంటర్నేషనల్, స్టేట్ అన్ని అంశాలు కూడా కవర్ అవుతాయి. ఈనాడు అనేటువంటిది ఫాలో అవ్వండి. మీకు ఏదైనా వేరేది కూడా ఇంకా ఇంట్రెస్ట్ అనిపిస్తే కనుక అది కూడా ఫాలో అయ్యేటువంటి ప్రయత్నం అయితే చేయండి. నాకు చాలామంది సీనియర్స్ చెప్పినటువంటి అంశాన్ని చూసుకుంటే ఈనాడు చెప్పారు, నేనైతే అదే ఫాలో అవ్వడం అయితే జరిగింది. చాలా మంచి అంశాలు అయితే కవర్ కావడం అయితే జరుగుతుంది రోజు కూడా రెగ్యులర్గా. ఇవన్నీ కూడా ఒక 2-3 రకాల న్యూస్ పేపర్లు కూడా మన యొక్క వాట్సాప్ గ్రూపుల్లో రెగ్యులర్గా మీకు షేర్ చేస్తాను అన్నాను. దాని తర్వాత కనుక చూసుకుంటే చాలా ముఖ్యమైనటువంటి రోజువారీ దినపత్రికల్లో వచ్చినటువంటి అంశాలన్నింటిపైన కూడా మీకు అవన్నిటిని కూడా క్రోడీకరించి అంటే ఉద్యోగాలకు ఉపయోగపడేటువంటి పోటీ పరీక్షలకు ఉపయోగపడేటువంటి కంటెంట్ కూడా రెగ్యులర్గా వస్తుంది. వాటిని కూడా ఎడ్యుకేషనల్ పేజెస్ రూపంలో మీకు రెగ్యులర్గా షేర్ చేస్తూ ఉన్నాం కాబట్టి అవన్నీ మీరు పొందడానికి అవకాశం అనేటువంటిది ఉంటుంది. దాని తర్వాత ఇదే హెడ్డింగ్లో కనుక చూసుకుంటే మనకు నూతన సిఈసి జ్ఞానేష్ బాధ్యతల స్వీకరణ అనేటువంటి అంశం. నూతనంగా ఇటీవల మనకి ఎన్నికల ప్రధాన కమిషనర్ గారిని అయితే నియామకం అనేటువంటిది చేయడం అయితే జరిగింది. ఆ నియామక ప్రక్రియకు సంబంధించి ఎవరు నియమిస్తారు, దానికి సంబంధించి ఉంటే ఆర్టికల్స్ ఏంటి, గతంలో ఉన్నటువంటి వారు ఎన్నవ వ్యక్తి, ప్రజెంట్ ఉన్నటువంటి వారు ఎన్నవ వ్యక్తి, ఏ ఆర్టికల్ ప్రకారం నియామక ప్రక్రియ అనేటువంటి జరుగుతుంది, ఇలాంటి అంశాలు అంటే సిఈఓకు సంబంధించి ప్రధాన ఎన్నికల కమిషనర్కి సంబంధించి ఎన్నికలకు సంబంధించిన అంశం పైన రెగ్యులర్గా మనకు ప్రశ్నలు అనేటువంటివి రిపీట్ అవుతున్నాయి కాబట్టి ఈ రకంగా రెగ్యులర్గా వార్తల్లో నిలుస్తున్నటువంటి ప్రాముఖ్యత సంతరించుకున్నటువంటి అంశాలని మనము రెగ్యులర్గా ఫోకస్ చేయాల్సినటువంటి అవసరం అనేటువంటిది అయితే ఉంటుంది. దాని తర్వాత చూసుకుంటే నెక్స్ట్ ఈనాడులోనే ఇక్కడ జ్ఞాననేత్రము అనేటువంటి అంశం కూడా వస్తుంది. అంటే సైన్స్ అండ్ టెక్నాలజీకి సంబంధించి చాలా ముఖ్యమైనటువంటి పరిశోధనలు, చాలా అంశాలు అనేటువంటివి ఇక్కడ కూడా కవర్ అవుతాయి కాబట్టి రెగ్యులర్గా చూడాలి. ఇక్కడ జెలెన్స్కీ నియంత అంటూ ఒక అంశం, అంటే వార్తల్లో రెగ్యులర్గా ఉక్రెయిన్కి సంబంధించి రష్యాకి సంబంధించి వార్తలు అయితే వస్తాయి. దానికి సంబంధించి అధ్యక్షుడు ఎవరు అని గతంలో అడగడం అయితే జరిగింది, జెలెన్స్కీ. ఈ రకంగా మనకు వార్తల్లో నిలుస్తున్నటువంటి అంశాలపైన రెగ్యులర్గా మనకు ఒక ఐడియా అనేటువంటిది ఉంటే కనుక క్లియర్గా మనకు ప్రతి అంశం పైన ఒక అవగాహన ఏర్పడడానికి అవకాశం అనేటువంటిది ఉంటుంది. దానికి సంబంధించిన పూర్తి పూర్వాపరాలు ఏవైనా తెలుసుకుంటే వార్తల్లో రెగ్యులర్గానే ఇప్పుడు మనకు ఢిల్లీకి సంబంధించి ఉంటే ఎలక్షన్లకు సంబంధించిన అంశం రెగ్యులర్గా వస్తున్నది. దాని పూర్వాపరాలను కూడా తెలుసుకుంటే అది జీకే, ప్రజెంట్ ఉన్నటువంటి అంశాలను క్లియర్గా తెలుసుకుంటే అది కరెంట్ అఫైర్స్. ఈ రకంగా లింకప్ చేసుకుంటూ మీరు చదవాల్సినటువంటి అవసరం అనేటువంటిది ఉంటుంది. జీకే అనేటువంటి సపరేట్గా కొన్ని స్టాండర్డ్ అంశాలు ఉంటాయి కదా, మరి అవి చదవద్దా అంటే ఖచ్చితంగా చదవాలి. యుఎన్ఓకి సంబంధించిన ప్రధానమైనటువంటి అంగాలు అంటే యుఎన్ఓకి సంబంధించి ఐక్యరాజ్య సమితికి సంబంధించి రాష్ట్రాలు, రాజధానులు, వారికి సంబంధించినటువంటి రాష్ట్రాలకు సంబంధించినటువంటి సీఎంలు, గవర్నర్లు, దాని తర్వాత రామ్సర్ సైట్స్ అనేటువంటి అంశం కొత్తగా ప్రాముఖ్యత సంతరించుకున్నది కాబట్టి ఆ అంశము. దాని తర్వాత నెక్స్ట్ చూసుకుంటే మనకు యునెస్కో హెరిటేజ్ సైట్స్ అనేటువంటివి ఉంటాయి, వాటిపైన కూడా రెగ్యులర్గా ప్రశ్నలు అనేటువంటివి వస్తున్నాయి. కొన్ని ఈ రకమైనటువంటి స్టాండర్డ్ అంశాలు అనేటువంటివి అయితే ఉంటాయి. ఆ వాటిని సపరేట్గా మీరు చదువుతూనే అవార్డులకు సంబంధించి ఇప్పుడు మొన్న మనకు పద్మ అవార్డులు అనేటువంటివి అయితే రావడం జరిగింది. ఆ పద్మ అవార్డులు వచ్చిన తర్వాత అవి ఎప్పటి నుంచి స్టార్ట్ అయినాయి, దానికి సంబంధించినటువంటి ప్రైజ్ మనీ ఏమైనా ఉంటుందా లేదా, ఏ రకమైనటువంటి మొదటగా పొందినటువంటి వారు, మొదటగా పొందినటువంటి మహిళ ఎవరు, ప్రజెంట్ ఇప్పుడు ఎంతమందికి వచ్చింది, ఏ కేటగిరీలో ప్రధానంగా వచ్చినటువంటి అంశాలు, వాటన్నిటిని కూడా మనం నోట్ చేసుకుంటే ప్రజెంట్ వచ్చినటువంటివి కరెంట్ అఫైర్స్. గతంలో ఉన్నటువంటి అంశాలకు సంబంధించి అవార్డుల పైన కూడా అడుగుతున్నారు కాబట్టి ఖచ్చితంగా అవన్నీ నేర్చుకుంటే మనము అది జీకే పాయింట్ ఆఫ్ వ్యూలో కవర్ అవుతుంది. ఎగ్జామినర్ కూడా ఈ రకంగానే లింకప్ చేసి జీకే అనేటువంటిది అయితే ఇస్తున్నారు కాబట్టి ఖచ్చితంగా ఇలా కరెంట్ అఫైర్స్కి లింక్డ్గా ఉన్నటువంటి అంశాలని మనం నేర్చుకుంటే అది జీకే అనేటువంటిది అయితే అవుతుంది. ఆ రకంగా మీరు ముందుకెళ్ళేటువంటి ప్రయత్నం అయితే చేయండి. రెగ్యులర్గా చూసుకుంటే స్పోర్ట్స్ పైన కూడా, క్రీడల పైన కూడా రెగ్యులర్గా ప్రశ్నలు అనేటువంటివి వస్తున్నాయి. అంటే ఆ క్రీడలకు సంబంధించి ఇప్పుడు మనకు దిలీప్ కప్ అంటే దేనికి సంబంధించింది, సంతోష్ ట్రోఫీ అంటే దేనికి సంబంధించింది, దాని తర్వాత ఏదైనా పదం ఇచ్చేసి పహిల్వాన్ అనేటువంటిది ఏ క్రీడకు సంబంధించి పోయినా సరే డిఎస్సిలో రావడం జరిగింది. కాబట్టి క్రీడలపైన కూడా రెగ్యులర్గా ప్రశ్నలు అనేటువంటివి వస్తున్నాయి. యూఎస్ ఓపెన్ కానీ, ఆస్ట్రేలియా ఓపెన్ కానీ, ఇలాంటి అంశాలు మనకు రెగ్యులర్గా న్యూస్ పేపర్ చూస్తూ ఉంటే వాటిని నోట్ చేసుకుంటూ ఉంటే మనకేం పెద్ద నష్టం ఏమి ఉండదండి. ఖచ్చితంగా చాలామంది టైం వేస్ట్ అవుతుంది అనుకుంటున్నారు కానీ వేస్ట్ టైం కాదు. ఖచ్చితంగా రోజు న్యూస్ పేపర్ అనేటువంటిది మీరు చదివినారు అనుకోండి, చాలా నాలెడ్జ్ అనేటువంటిది మనం గెయిన్ చేసుకోవడానికి అవకాశం అనేటువంటిది ఉంటుంది. వీటిని మనం నోట్ చేసుకుంటూ ఉంటే కనుక రెగ్యులర్గా మనం వాటిని ఇప్పుడు డైలీ చదువుతాం. దాని తర్వాత కనుక చూసుకుంటే మంత్లీ మ్యాగజైన్ తీసుకొని దాన్ని కూడా మనం చదివినాం అనుకోండి, రోజు చదివినటువంటి అంశాలు ఆ మంత్లీ మ్యాగజైన్ అది మీ ఇష్టం అండి. షైన్ ఇండియా తీసుకుంటారా, వివేక్ తీసుకుంటారా, చాలా ఉన్నాయండి, చాలా మ్యాగజైన్స్ అనేటువంటివి అయితే ఉన్నాయి. కాబట్టి మీకు నచ్చింది అన్నీ కవర్ అవుతాయి అనుకునేటువంటిది ఏదైనా తీసుకొని మీరు ఆ 1 మంత్ కూడా చదివిన అనుకోండి ఫాస్ట్గా, ఇక్కడ చదివిన రోజువారీ అంశాలు అక్కడ కవర్ అవుతాయి కాబట్టి రివిజన్ కూడా అవుతుంది. ఆ రకంగా చేసుకుంటే మీరు ఖచ్చితంగా సక్సెస్ అనేటువంటిది అవుతారు. ఖచ్చితంగా 6 మంత్స్ చదవాలి, 1 ఇయర్ చదివితే ఇక బేఫికర్ అండి, ఎలాంటి ఇబ్బంది అనేటువంటిది ఉండదు. ఎన్ని నెలలు చదవాలి అని అయితే అడుగుతున్నారు కాబట్టి చూసుకునేటువంటి <coughs> ప్రయత్నం అయితే చేయండి. ఈ రకంగా మీరు కరెంట్ అఫైర్స్ జీకే పైన ప్రత్యేక ఫోకస్ అనేటువంటిది చేయండి. ఇంకా కావాలంటే సపరేట్గా కూడా దానికి సంబంధించిన వీడియో అనేటువంటిది మీకు అందించేటువంటి ప్రయత్నం అయితే చేస్తాను. ఐసీసీ వన్డే ర్యాంకింగ్స్ కూడా రావడం జరిగింది. బౌలింగ్లో సిరాజ్ 10వ స్థానం. Team India vice captain Shubman Gill ICC one day ర్యాంకింగ్స్లో అదరగొట్టాడు. Batting విభాగంలో పాకిస్తాన్ ఆటగాడు బాబర్ ఆజంను వెనక్కి నెట్టినటువంటి గిల్ ర్యాంకింగ్స్లో నంబర్ 1 స్థానాన్ని అయితే ఆక్రమించాడు అనేటువంటి అంశం. ఈ ఐసీసీకి సంబంధించినటువంటి వన్డే ర్యాంకింగ్స్ అనేటువంటివి కూడా చాలా ముఖ్యమైనటువంటి అంశం కాబట్టి ఖచ్చితంగా గుర్తుపెట్టుకునేటువంటి ప్రయత్నం అయితే చేయండి. ఈ రకంగా మీరు కరెంట్ అఫైర్స్ అనేటువంటి రెగ్యులర్గా న్యూస్ పేపర్లో నిలుస్తున్నటువంటి అంశాలను, తరచుగా మనకు కనిపిస్తున్నటువంటి అంశాలను ఫోకస్ చేయాల్సినటువంటి అవసరం అనేటువంటిది ఉంటుంది. దానికి సంబంధించిన పూర్వాపరాలను కూడా నేర్చుకుంటే అది జీకే పాయింట్ ఆఫ్ వ్యూలో కవర్ అవుతుంది. ఈ రకంగా కరెంట్ అఫైర్స్ అనేటువంటివి రెగ్యులర్గా మీరు చదివే ప్రయత్నం అయితే చేయండి. ఓకే ఫ్రెండ్స్, ఈ వీడియో అనేటువంటిది మీకు ఉపయోగపడ్డది అనిపిస్తే మీ యొక్క ఫ్రెండ్స్ కూడా షేర్ చేసే ప్రయత్నం అయితే చేయండి. బాయ్, టేక్ కేర్, జై హింద్.